హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే Backbenching with vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind. ఒక పర్సెంటేజ్ని మాత్రమే పాస్ చేస్తారు అని నేను విన్నాను సిఏస్లో. ఓన్లీ ఇంత amount of CAs every year generate అవ్వాలి అని చెప్పి CA బోర్డు ఒక ఏదో పెట్టుకుంటుందంట కదా. సో can అది ఎందుకు అలా?
అది ఎలా అంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు ఇంత కావాలని పర్సంటేజ్ చేస్తారా? See, that is not actually true. What happens is like again the kind of subject which is there, it is always difficult. So చాలా మంది ఉంటారు, నేను మైక్ చెప్పినట్టుగానే అన్ని కలిపి క్వాలిఫై అవడం చాలా కష్టం. ఒక స్ట్రాటజీతో చదివి అది ఎలా వస్తుందా, కొన్నిసార్లు వస్తుందా రావట్లేదా అని కూడా చెప్పలేము. అండ్ ఎంత హ్యూజ్ సబ్జెక్ట్ ఉంటుంది అంటే నేను ఎగ్జామ్ ముందు ఒక సబ్జెక్ట్ అది ఒక్కటే మిస్ వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, వాడు అదే అడుగుతాడు. అంటే ఈ క్వశ్చన్స్ అడుగుతాడు, క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు అసలు మాకు. It's like bare book of kgs of books, go read.
Right.
సింపుల్గా చెప్పాలంటే ఓపెన్ బుక్ సిస్టంలో అడిగే క్వశ్చన్స్ మాకు బుక్ లేకుండా అడుగుతాడు. That is rumour అనే అనుకోవచ్చు, దట్ కావాల్సిన వాళ్ళనే పాస్ చేస్తారో లేకపోతే పాస్ చేయరు అని. Because this is like a body which is recognized by a parliament, which is like an Indian government. So we have an act, Institute of Chartered Accountants of India, so which is established by an act of a government of India. So this it has become so professional so that ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క కంపెనీ ఏవైతే షేర్ హోల్డర్స్కి వాళ్ళ ఫండ్స్ వాళ్ళ అకౌంట్స్ చూడాలి అంటే it is us who signs on that particular balance sheet. మీరు విన్నట్లయితే ఒక నరేంద్ర మోడీ లాస్ట్ టైం మా GST ఎప్పుడైతే వచ్చిందో దాని తర్వాత ఒక స్పీచ్లో చెప్పాడు, అంటే మమ్మల్ని అడ్రస్ చేస్తూ నా Sign ఇంపార్టెంటో కాదో తెలియదు కానీ CA Sign అయితే చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. So why people crave about something is like for the signature.
Right.
So even say for example millionaires and billionaires like Ratan Tata or industrialist or Mukesh Ambani, వీళ్ళందరూ they might be like financially well off, but the person who signing the balance sheet is always chartered accountant. No one else has got that right.
Right. So
That is basically how I have become a CA.
So 2010లో start చేస్తే ఎప్పుడు ఫైనల్గా మొత్తం అంతా కలిపి రెడీగా అమీర్పేటలో ఎప్పటి నుంచి ఉన్నావు?
2017 May అనుకుంటా. సో 2012 నేను స్టార్ట్ చేశాను.
ఓకే.
సో 2017 మేలో నేను అమీర్పేట సెంటర్లో నిల్చోగలిగా.
ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ చేసిన 4-5 years integrated course అనుకో ఇక.
5 హోప్ఫుల్లీ చాలా తొందరగా అయిపోయినట్టు.
Because
నేను లిటరల్లీ 30 years 35 years అవుతుంది అనుకున్నా, నా ఎక్స్పెక్టేషన్ అయితే అంతే ఉండే.
దిగని డాక్టర్ చదువుకున్నా బెటర్ అనిపించింది కదా.
చాలా అనిపించేది అప్పుడు చదివిన అట్లీస్ట్ పాస్ అన్న అవుతుండే అని చెప్పేసి.
రైట్, అట్లీస్ట్ ఒక అచీవ్మెంట్ ఉంటుంది, ఎంబీబీఎస్ అయింది, నెక్స్ట్ టైం పీజీ చేయాలి.
ఎంబీబీఎస్ అని
బట్ నైస్.
అవుతామో తెలీదు, అవ్వమో తెలీదు, ఎప్పటికవుతామో తెలీదు.
Right right.
అసలు ఇంకో ఛాలెంజ్ ఏమవుతుంది అంటే ఐపీసీసీలో చదివిన యాక్ట్ ఒకటి ఉంటుంది, ఫైనల్కి వచ్చేసరికి బడ్జెట్ మారుతుంది, 2 బడ్జెట్స్ వచ్చేస్తాయి. లక్కీగా నెక్స్ట్ అటెంప్ట్లో పాస్ అవుతే అదే బడ్జెట్ ఉంటుంది, లేదు అంటే ట్యాక్స్ రేట్స్ మారిపోతాయి, సిలబస్ మారిపోతుంది, మళ్ళీ కొత్తది చదవాలి.
Income tax లాంటి సబ్జెక్ట్స్ అయితే ఇప్పుడు 2017లో క్వాలిఫై అయిన వాళ్ళ పరిస్థితి వరకు చెప్పాలి. జిఎస్టీ, సర్వీస్ ట్యాక్స్ తీసి జిఎస్టీ పెట్టాడు.
అదే ఎగ్జాక్ట్ నా క్వశ్చన్. అది ఏంటంటే 17 I think around ఏప్రిల్లో మార్చ్లోనో జూన్లో జిఎస్టీ పెట్టారు.
జూన్.
మీరు ఇక ఫ్యూజులు వేసి ఉంటాయి మీ అందరికి.
మాకు చెప్పే వాళ్ళు ఉండాలి కదా జిఎస్టీ ఫస్ట్.
ఎవరికి తెలియదు కదా మార్కెట్లో, ఎవరికి తెలియదు. మీ క్లయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా ఒక తలకాయ నొప్పి, మీరు అర్థం చేసుకోవాలని తలకాయ నొప్పి.
Correct.
హౌ అప్పుడు ఎలా ఇది నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ఎలా అయ్యేది?
So in fact ఏమైంది అంటే, బై the time 2017లో జూన్ వచ్చేసరికి నేను క్వాలిఫై అయిపోయా. That is one big thing for me.
so అమీర్పేటలో ఉన్నప్పుడు నువ్వు ఆల్రెడీ అమీర్పేటలో ఉన్నావు.
అప్పుడు ఆల్రెడీ అమీర్పేటలో ఉన్నా నేను. మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాల్సిన అవసరం పడలేదు నాకు, ఎందుకంటే ఆల్రెడీ నేను క్వాలిఫై అయిపోయాను కాబట్టి అది చదవాల్సిన అవసరం పడలేదు.
రైట్.
దాని తర్వాత ప్రొఫెషన్లో నేను జాబ్లో ఉన్నాను కాబట్టి నాకు అప్పుడు చదవాల్సిన అవసరం పడలేదు. ఎప్పుడైతే ప్రొఫెషన్కి వచ్చానో దానికంటే ముందు స్లో స్లోగా అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశాను.
ఓకే, సో నువ్వు ఇది అయిపోయినా అమీర్పేట నుంచి నీకు జాబ్ వచ్చింది.
డెలాయిట్లో వచ్చింది.
డెలాయిట్లో జాబ్. ఓ, డెలాయిట్ నా ఫేవరెట్ కంపెనీ.
డెలాయిట్లో అమీర్పేటకి వచ్చి మరి తీసుకెళ్ళాడు అనమాట.